హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే టెట్ లేదా డిఎస్సి లేదా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాల navratanalu గురించి బిట్స్ అడిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎగ్జామ్లో ఏ విధంగా ఏ బిట్స్ ఇవ్వడానికి అవకాశం ఉందో అవైతే ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు టైం సేవ్ అయ్యే విధంగా అలాగే మంచి కంటెంట్ అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. సో మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మధ్యాహ్న భోజన పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన చేసిన నామకరణం వైఎస్ఆర్ అక్షయ పాత్ర. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించడం అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. జగనన్న గోరుముద్ద. జగనన్న గోరుముద్ద పథకం ప్రారంభించిన తేదీ రెండు వేల ఇరవై జనవరి ట్వంటీ వన్. జగనన్న గోరుముద్ద పథకం యొక్క లక్ష్యాలలో లేనిది తరగతి గదిలో పిల్లలు ఆకలితో లేకుండా చేయడం, పౌష్టికాహార లోపం తగ్గించడం, విద్యార్థుల హాజరు శాతం పెంచడం. ఇవన్నీ జగనన్న గోరుముద్ద పథకం యొక్క లక్ష్యాలు. లక్ష్యాలలో లేనిది ఏంటంటే ఆప్షన్ డి అనేది దాంట్లో పాఠశాలలో సాంఘిక సమానత్వం తగ్గించి అన్నారు. ఇది రాంగు. పాఠశాలలో సాంఘిక సమానత్వం పెంపొందించి తద్వారా విద్యా ప్రమాణాలను పెంపొందించడం. జగనన్న గోరుముద్ద పథకంలో భాగంగా మధ్యాహ్న భోజన ఆయాల వేతనాన్ని వెయ్యి రూపాయల నుంచి ఎంతకు పెంచారు? మూడు వేలు. భారతదేశంలో మధ్యాహ్న భోజన పథకంను మొదటిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం తమిళనాడు. జగనన్న గోరుముద్ద పథకంలో భాగంగా ప్రతి విద్యార్థికి వారానికి ఎన్ని గుడ్లు అందిస్తున్నారు? ఐదు. ఒకటి నుంచి ఎనిమిదవ తరగతుల పిల్లల వరకు అమలు చేసే మధ్యాహ్న భోజన పథకానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత శాతం నిధులు భరిస్తాయి? కేంద్ర ప్రభుత్వం ఏమో సిక్స్టీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఫార్టీ పర్సెంట్. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు బడ్జెట్లో జగనన్న గోరుముద్ద పథకానికి కేటాయింపులు పన్నెండు వందల కోట్లు. తొమ్మిది మరియు పదవ తరగతుల విద్యార్థులకు అమలు చేసే మధ్యాహ్న భోజన కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత శాతం నిధులను ఖర్చు చేస్తుంది? Hundred percent. రోజు మెనూలో ఉండే రోజు మెనూలో ఉండే పదార్థాలు చూసుకున్నట్లయితే సోమవారం ఏమో అన్నం, పప్పుచారు, గుడ్డు కూర, చిక్కీ. మంగళవారం పులిహోర, టమాటా పప్పు, ఉడికించిన గుడ్డు. బుధవారం కూరగాయల అన్నం, ఆలు కూర్మ, ఉడికించిన గుడ్డు, చిక్కీ. గురువారం కిచిడి లేదా పెసరపప్పు అన్నం, టమాటా చట్నీ, ఉడికించిన గుడ్డు. శుక్రవారం అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన గుడ్డు, చిక్కీ. శనివారం అన్నం, సాంబారు, తీపి పొంగలి. ఒక్కొక్కసారి వారంలో ఎన్నిసార్లు గుడ్లు ఇస్తారు అలా క్వశ్చన్ అడుగుతారు, లేదా ఎన్ని ఎన్ని రోజులు చిక్కీ పెడతారు అలా ఇస్తారు, లేదా సోమవారం మెనూ ఏంటని అడుగుతారు. అయితే లేదా ఈ మెనూలో ఉండే పదార్థాలు ఇచ్చి ఇవి ఏ వారంలో ఇస్తారు అని అలా క్వశ్చన్ కూడా అడగొచ్చు, కర్మకొలది అడిగితే అడగొచ్చు. సో అందుకనే అవన్నీ ఇక్కడ ఉంచేసాను, చూసుకోండి ఫ్రెండ్స్.
ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల్లో చదువుల ప్రమాణాలు పెంచడం, మౌలిక వసతుల కల్పన అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. మనబడి నాడు నేడు ఉద్దేశాలు కూడా ఇస్తున్నాను, ఒకవేళ ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉందేమోనని. మనబడి నాడు నేడు కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రారంభించారు? ప్రకాశం జిల్లా ఒంగోలులోని పీవీఆర్ మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో ప్రారంభించారు. పంతొమ్మిది ఇరవై మూడు సంవత్సరాలకు గాను ఎంత బడ్జెట్ కేటాయించారు? మనబడి నాడు అనే కార్యక్రమానికి ఎంత బడ్జెట్ కేటాయించారు? అయితే ఇది ఎప్పుడు ప్రారంభించారు? పన్నెండు వేల కోట్లు. అలాగే ఇది ఎప్పుడు ప్రారంభించారు అంటే రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఫోర్టీన్త్న ప్రారంభించారు. మనబడి నాడు నేడు పథకంలో భాగంగా చేపట్టనున్న మొదటి దశలో ఎన్ని పాఠశాలలకు నిధులు మంజూరు చేశారు? పదిహేను వేల ఏడు వందల పదిహేను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు బడ్జెట్లో మనబడి నాడు నేడు పథకానికి కేటాయింపులు మూడు వేల ఐదు వందల కోట్లు. మనబడి నాడు నేడు పథకం కింద తొమ్మిది రకాల మౌలిక వసతుల కల్పన చేపట్టడం జరుగుతుంది. మనబడి నే నాడు నేడు పథకాన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా పాఠశాల తల్లిదండ్రులకు తల్లిదండ్రుల కమిటీకి అప్పగించారు. సో ఈ రెండు సరైనవే. బడి మానివేసే వారి సంఖ్యను తగ్గిస్తూ బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలన, అక్షరాస్యత పెంపు అనేది ఈ పథకం యొక్క ఉద్దేశ్యము. జగనన్న అమ్మఒడి. జగనన్న అమ్మఒడి పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదిన. జగనన్న అమ్మఒడి పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రారంభించారు? చిత్తూరు జిల్లాలో పీవీకేఎస్ గవర్నమెంట్ కాలేజ్ గ్రౌండ్లో. జగనన్న అమ్మఒడి పథకం కింద మొదటి తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఏటా లబ్ధిదారు పొందుకుంటున్న ఆర్థిక సహాయం పదిహేను వేలు. జగనన్న అమ్మఒడి పథకంలో విద్యార్థి హాజరు శాతం సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అమ్మఒడి పథకం ఏ తరగతుల విద్యార్థులకు వర్తిస్తుంది? ఒకటి నుంచి ఇంటర్ వరకు. విద్యార్థులకు పూర్తి ఫీజు రింబర్స్మెంట్ అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న. జగనన్న విద్యా దీవెన పథకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రారంభించారు? సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గర. జగనన్న విద్యా దీవెన పథకంలోని అర్హతల్లో లేనిది డెబ్బై శాతానికి తక్కువ కాకుండా హాజరుండాలి, కుటుంబ వార్షిక ఆదాయం టూ పాయింట్ ఫైవ్ జీరో లక్షల లోపు ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉండాలి. ఇది జగనన్న విద్యా దీవెన పథకంలో అర్హతలో లేనిది. అయితే అర్హతలో ఉన్నది ఏంటంటే పట్టణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగులకు మించి స్థిరాస్తి ఉండకూడదు, అది కరెక్ట్ అయింది. అయితే ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది ఈ క్వశ్చన్ బట్టి కరెక్ట్ ఆన్సరు. కుటుంబ సభ్యుల్లో ఎవరికి నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, ఇది కూడా జగనన్న విద్యా దీవెన పథకంలో అర్హతల్లో ఉన్నదన్నమాట. అయితే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. ప్రభుత్వ పథకాల కింద టాక్సీ అలాగే ట్రాక్టరు, ఆటోలను పొందిన వారిని మినహాయింపు చేయడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్లో భాగంగా డయాలసిస్ రోగులకు పెన్షన్ అంతా త్రీ థౌజండ్.
వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఫిఫ్టీన్త్. వైఎస్ఆర్ పెన్షన్ పథకం క్రింద వృద్ధాప్య పెన్షన్ అర్హత వయసు ఎంత? అరవై సంవత్సరములు. జగనన్న విద్యా దీవెన పథకంలో భాగంగా నిరుపేద విద్యార్థుల చదువుకు అవసరమైన తీసుకొని ఎంత మొత్తంలో ప్రభుత్వం చెల్లించాలని భావిస్తుంది? Hundred percent. NTR వైద్య సేవ ట్రస్ట్ ఎప్పటి నుంచి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీగా మారింది? టూ థౌజండ్ నైన్టీన్ జూన్ థర్డ్న. డ్వాక్రా మహిళలకు ఎంత వడ్డీకి రుణాలు అందించాలని ఏపీ ప్రభుత్వం భావిస్తుంది? Zero percent. కింది వారిలో పెన్షన్ పథకంలో లేనివారు చేనేత కార్మికులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు. వీళ్ళు ముగ్గురు కూడా పెన్షన్ పథకంలో ఉన్నవారు, అయితే లేనివారు క్యాన్సర్ బాధితులు. రైతు భరోసా పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఎంత సొమ్ము ఎంత సొమ్ము ప్రభుత్వం అందిస్తుంది? పన్నెండు వేల ఐదు వందలు. వైకల్యం ఫార్టీ పర్సెంట్ నుండి ఎయిటీ పర్సెంట్ ఉన్న దివ్యాంగులకు మరియు ఇజ్రాలకు ఎంత పెన్షను? Three thousand. YSR pension పథకం ఎప్పటి నుంచి ప్రారంభమైంది? Two thousand nineteen July eighth. Y S R Aasara పథకం ఎవరికి సంబంధించినది? డ్వాక్రా మహిళలకు. వైఎస్ఆర్ రైతు భరోసా పథకంలో భాగంగా లబ్ధిదారులు అయ్యే రైతులు ఎన్ని ఎకరాల లోపు భూమిని మాత్రమే కలిగి ఉండాలి? ఐదు ఎకరాల లోపు భూమిని కలిగి ఉండాలి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వర్తించాలంటే వైద్య ఖర్చులు కనీసం ఎంత ఉండాలి? వెయ్యి రూపాయల పైనే. వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రకాల పెన్షన్లు అందిస్తుంది? మొత్తం పన్నెండు రకాల పెన్షన్లు అందిస్తుంది. వైఎస్ఆర్ బీమా పథకం కింద వ్యక్తి సహజ మరణానికి అందే ఆర్థిక సహాయం ఎంత? వన్ ల్యాక్. వాలంటీ వాలంటీర్ల సేవలను ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేసింది? Two thousand nineteen August fifteenth. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది? సెవెన్ ల్యాక్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు దినోత్సవంగా ఏ తేదీ ఏ తేదీని ప్రకటించింది? July eighth. Jagananna Vasathi Deevena పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఫిబ్రవరి ట్వంటీ ఫోర్త్న. జగనన్న వసతి దీవెన కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రారంభించారు? విజయనగరంలో. ఐటీఐ నుంచి పీజీ వరకు చదివే విద్యార్థులకు వసతి, భోజన ఖర్చులకు ఆర్థిక సహాయం అనేది ఈ పథకం యొక్క ఉద్దేశం. జగనన్న వసతి దీవెన. జగనన్న వసతి దీవెన పథకంలో భాగంగా అందించే సహాయంను జతపరిచినట్లయితే ఐటీఐ విద్యార్థులకు టెన్ థౌజండ్, అలాగే పాలిటెక్నిక్ విద్యార్థులకు ఫిఫ్టీన్ థౌజండ్, డిగ్రీ ఆపై చదివే విద్యార్థులకు ట్వంటీ థౌజండ్ ఇలా అయితే అందిస్తుంది. పఢ్నా లిఖ్నా అభియాన్ కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆదిమూలపు సురేష్. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం కింద విద్యార్థుల కొరకు ఏటా ఎన్ని సీట్లు కేటాయించడం జరిగింది? Three thousand eight hundred fifty. Jagananna Vidya Kanuka పథకాన్ని ఏ జిల్లాలో ప్రారంభించారు? కృష్ణా జిల్లాలో.
జగనన్న విద్యా కానుక పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ట్వంటీ ట్వంటీ అక్టోబర్ ఎయిత్న. ఈ లెర్నింగ్ యాప్ అభ్యాసను ఎవరు ప్రారంభించారు? ఆదిమూలపు సురేష్. ఈ లెర్నింగ్ యాప్ అభ్యాసను ఎప్పుడు ప్రారంభించారు? రెండు వేల ఇరవై ఏప్రిల్ ట్వంటీ థర్డ్. ఈ లెర్నింగ్ యాప్ అభ్యాస ఉద్దేశం ఉపాధ్యాయులు విద్యార్థుల స్వీయ అభ్యాసన. సో ఇది టీచర్స్ టోటల్గా మోర్ దెన్ సిక్స్టీ ప్లస్ బిట్సే ఉన్నాయి. మనం మెనూలో ఉండే పదార్థాలు అవి కూడా డివైడ్ చేస్తే అలా ఎక్కువ అవుతాయి. కానీ నేను ఎక్కువ పీడిఎఫ్ పేజెస్ అయిపోతాయని చెప్పేసి ఓన్లీ ఆ మ్యాటర్ అంతా అక్కడ ఇచ్చేసాను. మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ వీడియో ఒకసారి చూసుకొని వెళ్ళండి. ఎగ్జామ్లో అడిగే బిట్స్ మీకు ఇవ్వటం జరిగింది. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకోసం చేశాను కాబట్టి ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చేస్తూ ఉండండి. Thank you thank you for watching.